కాళేశ్వరం విషయంలో ఏదైతే కుట్ర జరుగుతుంది కావాలనే కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము కేసీఆర్ గారిని పదనం చేసి పబ్బం కట్టుకోవాలని చూస్తుందని ఏదైతే మాటలు చెప్పినామో ఆ ఘోష్ కమిటీ అనేది ఒక ట్రాక్షన్ ఏదైతే చెప్పినామో అది అదే నిజమైంది ఈరోజు న్యాయస్థానంలో మరి న్యాయం గెలిచింది గోష్ కమిటీ యొక్క రిపోర్టును న్యాయస్థానమే తప్పు పట్టింది దీని ఆధారంగా ఎటువంటి చర్యలు గౌరవ కేసీఆర్ గారి మీద కావచ్చు గౌరవ మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు ఎటువంటి చర్యలు తీసుకోకూడదు ఈ రిపోర్ట్ సరిగా లేదు అనే న్యాయస్థానం తెలిపింది మరి న్యాయమే గెలిచింది భవిష్యత్తులో కూడా వాళ్ళు ఇంకెన్ని కుట్రలు చేసినా సిబిఐకి ఇచ్చినా ఇక్కడికి ఇచ్చినా కానీ తెలంగాణ ప్రజల కోసం ఒక కాళేశ్వరం ప్రాజెక్టును యజ్ఞంలాగా కట్టిన గౌరవం కేసీఆర్ గారు విజయంతో ముందుకొస్తారు డెఫినెట్గా ఆ కుట్రను ఛేదిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ బనక చీరలకు నీళ్లు తీసుకెళ్లడం కోసం బనక చీరలకు నీళ్లు పంపించడం కోసం ఆంధ్ర పాలకులతోని కలిసి కాళేశ్వరం మీద కుట్ర వేసి మేడిగడ్డను సాకుగా చూపెట్టి మరి దాన్ని వంకగా చూపెట్టి వనక నీళ్లు తీసుకెళ్లడం కోసం తెలంగాణను ఎడారి చేయడం కోసం మరి కుట్ర వేస్తుంది ఆ కుట్రను మేము మరి న్యాయస్థానాన్ని కూడా ఆ కుట్రను తిప్పికొట్టడం కోసం బోష్ కమిటీకి కూడా అన్ని ఆధారాలు క్యాబినెట్ అప్రూవల్స్ అన్ని ఆధారాలు దాని పర్మిషన్స్ సిడబ్ల్యూసీ పర్మిషన్ ప్రతి ఒక్క పర్మిషన్ను కూడా అక్కడ పొందుపరిచి గోష్ కమిటీ ముందు గౌరవ కేసీఆర్ గారు గౌరవ హరీష్ రావు గారు కూడా హాజరై మా యొక్క వాదనలు వినిపించడం జరిగింది గోష్ కమిటీ ఇచ్చిన తీర్పు కేవలం కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఆలోచన వేస్తుందో ఆ ఆలోచనకు అనుగుణంగానే ఉంది తప్ప అందులో న్యాయం లేదని చెప్పేసి అందులో పద్ధతి లేదని చెప్పి ఏదైతే చెప్పినమో దాన్నే హైకోర్టు కూడా సమర్థిస్తూ మరి స్టే ఇవ్వడం జరిగింది ఎటువంటి చర్యలు తీసుకోవద్దు వీరిద్దరి మీద అని చెప్పి చేసినందుకు మరి మేము దాన్ని స్వాగతిస్తూ తప్పకుండా భవిష్యత్తులో కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఎటువంటి కుట్రలు చేసినా వాటన్నిటిని కూడా తప్పకుండా ఛేదించుకొని నిప్పులా నిలబడతారు తెలంగాణ ప్రజల్ని కాపాడుకుంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ